ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. సాయిబాబా దయ వల్ల అందరిక్కడున్నా కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడు కూడా అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని చెప్పి సాయి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో Sai Pilupu ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటంటే కనుక, ఎన్నో రోజుల నుంచి నువ్వు బాధపడుతున్నటువంటి నీ బాధ అంతా తీరి ఒక ఊహించినటువంటి శుభవార్తను వినబోతున్నావు. చాలా అతిగా ఆలోచిస్తున్నావు. నా నా సమాధానాన్ని తప్పకుండా నువ్వు ఈ సందేశంలో విని తీరుతావు. నీ మదిలో ఉన్న ప్రశ్నలన్నిటికీ నేను సమాధానం తప్పకుండా ఇస్తాను అని బాబాగారు మనకి రోజు ఒక చక్కటి సందేశం ద్వారా మన ముందుకైతే వచ్చారండి. మరి సందేశాన్ని ఎందుకు అందించాలనుకుంటున్నారు? అసలు బాబాగారు మనతో ఎలాంటి సందేశాన్ని తెలియపరచాలనుకుంటున్నారు? బాబాగారు చెప్పినటువంటి సందేశంలో ఉన్నటువంటి అర్థం ఏమిటి అనేటువంటి పూర్తి అంశాల గురించి మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు, పూర్తిగా వినండి. పూర్తిగా వింటేనే ఏం చెప్తున్నాం అనేది మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలాగే ఈ సందేశం నచ్చితే తప్పకుండా మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. బాబాగారి సందేశాన్ని వినేకన్నా ముందుగా చాలామంది మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి గురువు గారిని తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారు గురూజీ లక్ష్మణ్ గారు. గురువు గారి నెంబర్ వచ్చేసి eight four double six nine two three zero one two. స్త్రీ పురుష వశీకరణం చేస్తారు. మీ ముఖము, ఫోటో, చేయి, పేరు, వయస్సు, గోత్రం మీరు వాట్సాప్ చేస్తే చాలండి. గురువు గారిని దగ్గరుండి కాంటాక్ట్ అవ్వాల్సిన అవసరం లేదండి. దూర ప్రాంతాల్లో ఉన్నవారు కూడా ఒకే ఒక ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్తారండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడలేకపోవడం, భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలు ఉన్నా సరే, ఎటువంటి గుప్త సమస్యలకైనా రోజులలోనే పరిష్కారం తప్పకుండా చెప్తారండి. నమ్మకంతో గురువు గారిని తప్పకుండా తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. మీకు ఎలాంటి సమస్యలున్నా సరే గురువు గారికి ఉన్న సమస్యలన్నీ ఉన్నది ఉన్నట్లుగా చెప్పుకోండి. పూజలు కానీ పరిహారాల రూపంలో కానీ సమస్యకు తగినటువంటి పరిష్కారం మీకు తప్పకుండా దొరుకుతుంది. ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్లుగా వంద శాతం జరిగిందండి. నిజంగా చాలా నమ్మకమైనటువంటి వారనమాట గురూజీ లక్ష్మణ్ గారు. నమ్మకంతో ఒకసారి ప్రయత్నం చేసి చూడండి. ఇప్పుడు బాబాగారి సందేశాన్ని మనం విందామా మరి? నేను చెప్పినటువంటి సందేశంలో ఉన్నటువంటి అర్థాన్ని నువ్వు తప్పకుండా వినే తీరాలి. ఈరోజు ఈ సందేశం ద్వారా ఎన్నో రకాలైనటువంటి మంచి మంచి మాటలను, అలాగే నీ మదిలో ఉన్న ప్రశ్నలన్నిటికీ తప్పకుండా ఈరోజు సమాధానాన్ని నీకు ఇవ్వబోతున్నాను. గుర్తుంచుకో, ఈ వ్యక్తి నీ దగ్గరకు తప్పకుండా ఒక వార్తతో రాబోతున్నారు. మరి ఆ వార్త ఏమిటి? ఎన్ని శుభవార్తలతో ఆ వ్యక్తి నీ ముందుకు రాబోతున్నాడు అనేటువంటి పూర్తి అంశం గురించి కూడా చెప్తాను. నువ్వు ఎప్పుడైనా ఒకటి ఆలోచించావా? ఎవరైనా సరే నీ ముందు చేయి చాపి నిలబడితే ఒక్కసారైనా నువ్వు దానం చేశావా? ఒక్క రూపాయి అయినా ఇచ్చావా? నా మీద నమ్మకంతో ఒక్కసారి ఈ ప్రయత్నం చేసి చూడు. నీ ముందు ఎవరైనా వచ్చి చేయి చాపి నిలబడితే కనీసం ఒక్క రెండు రూపాయలైనా నువ్వు భక్తితో శ్రద్ధతో వారికి దానం చేయాలి. నీ ముందు చేయి చాపి నిలబడినప్పుడు నువ్వు తప్పకుండా అనుకోవాలి, వీరు వీరి దగ్గర లేనందువల్లే కదా నా ముందు చేయి చాపి నిలబడినది, నీ దగ్గర ఉన్నందుకే కదా నువ్వు ఇవ్వాలి అనేటువంటి ఒక జ్ఞానాన్ని నువ్వు తప్పకుండా అర్థం చేసుకోవాలి.
అలా కాకుండా గర్వంతో పొగురుతో ఎప్పుడు కూడా అలా లేదు పొమ్మని అనకూడదు. అలా అనవని నాకు తెలుసు. అయినా కూడా ఒక్కొక్కసారి నీ దగ్గర లేనప్పుడు గదురుకోమని అంటే చీ పొమ్మని అనకూడదనమాట. మళ్ళీ ఇస్తాను వెళ్ళు అని చెప్పాలి. కానీ చాలామంది చేసే పొరపాటు ఇదే. ఎవరైనా సరే మీ మనసుకు అనిపించినప్పుడు ఇలా కనీసం దానం చేయడం వల్ల మీ మనసులో ఎన్నో రకాలైనటువంటి సంతోషాలు మీరు తప్పకుండా చేస్తారు, చూస్తారు కూడాను. దానం ఇవ్వడం అంటే ఆ భగవంతుడు మిమ్మల్ని ఎంచుకొని మీ ముందుకు తప్పకుండా వారిని పంపించారు. ఏ భగవంతుడు ఏ రూపంలో వస్తాడో మీకు తెలియదు కాబట్టి మీ ముందు చేయి చాపి నిలబడినటువంటి వ్యక్తి ఎవరినైనా కానీ లేదు పొమ్మని అనకూడదు. కనీసం పట్టెడన్నం కానీ ఒక్క రూపాయి అయినా కానీ దానం చేసి పంపించండి. తప్పకుండా మీకు అన్ని విధాలుగా మంచి జరుగుతుంది. నీకున్నటువంటి బాధ గురించి ఎందుకంత చింత? నీ కోరిక నీ సమస్య తీరలేదని నాపై అలిగి మారం చేస్తున్నావు కదూ. అసలు మారం చేయడంలో నీకు నువ్వే సాటిలే. నీకు అవసరమైతే చాలు ఒక చిన్న పిల్లవాడిలా మారం చేసి చాలా గోం చేసి పిల్లవాడిలాగా మారిపోయి నా ఒడిలో సేద తీరుతూ ఎన్నో కబుర్లు చెప్తావు. బాబా ఈరోజు అది చేశాను, ఇది చేశాను, ఈరోజు ఈ మంచి పని చేశాను, ఈరోజు ఈ గొప్ప పని చేశానని ఎన్నో విషయాలు నాతో చెప్తావు. నీకు సహాయం కనుక నా నుండి అందకపోవడం కాస్త ఆలస్యం అయితే చాలు వెంటనే నా మీద అలిగి ఎంతో కోపాన్ని ప్రదర్శిస్తావు. ఈ సాయి ఊసు కూడా ఉండదు. సర్లే, ఇవన్నీ నేను కొంచెం సరదాగా అంటున్నాను. చూడమ్మా, లోకంలో ఏది కూడా మనకు శాశ్వతం కాదు కదా, నీకు తెలుసు. అయితే నువ్వు చాలా విపరీతంగా అతిగా ఆలోచిస్తూ ఉంటావు. లేని వాటి కోసం పరుగులు తీయకుండా భగవంతుడు ఇచ్చిన జీవితంలో తృప్తిని వెతికి అందులో ఏ విధంగా అయితే సంతోషంగా ఉండాలా అనే దానిపై నువ్వు అన్వేషణ చేయి. అప్పుడు నీ ఆనందాన్ని ఆపడం కూడా ఎవరి తరం కూడా కాదు. ఈ ప్రకృతి దేవుడిచ్చినటువంటి ఒక వరం. అలాగే మీ జీవితం కూడా ఆయన ఇచ్చినటువంటి గొప్ప బహుమతే కదా. మరి దాన్ని జాగ్రత్తగా నువ్వు అమలు పరుచుకుంటూ సంతోషంగా ఉండక ఎందుకు లేని ఆనందాల కోసం ఎప్పుడు కూడా మనశ్శాంతిని కోల్పోతున్నావు చెప్పు? నీకు నీ సాయి ఏం చేస్తే నచ్చుతాడో తెలుసా? నువ్వు అడిగిన వెంటనే లక్షల ధనం నీ చేతిలో గుమ్మరించి నీ కోరికను నీ సమస్య నుండి నిన్ను బయటపడివేస్తే నీకు బాగా ఈ బాబా నచ్చుతాడు. ఇంకాస్త ఎక్కువగా నువ్వు నన్ను ప్రేమిస్తూ ఉంటావు. నీ కష్టం కాస్త కనుక కొంచెం ఎక్కువ అవ్వడం ప్రారంభిస్తే చాలు, ఆ నిమిషమే నన్ను ద్వేషిస్తూ నాకు ఎందుకు ఈ జీవితాన్ని ఇచ్చావు బాబా అసలు నీరసించిపోతావు. సంతోషం, ఆనందం, అలాగే దుఃఖం ఇవేవి కూడా ఎవరికీ శాశ్వతంగా నిలిచిపోవు. ఈ నిమిషంలో సంతోషంగా ఉన్నవారు మరో నిమిషంలో దుఃఖించవచ్చు. ఇప్పుడు దుఃఖంతో ఉన్నవారు మరో నిమిషంలో ఆనందించవచ్చు.
అదంతా వారి యొక్క కర్మానుసారం జరుగుతూ ఉంటుంది. కర్మను తప్పించుకోవడం భగవంతుడి తరం, దేవుడి త దేవతల తరం కూడా కాదు. కాబట్టి ఇంకా నువ్వు దేని గురించి ఎక్కువగా ఆలోచించని అవసరం అసలు లేదు. నువ్వు కర్మను అనుభవిస్తున్నప్పుడు కూడా భగవంతుడి సహకారం నీకు తప్పకుండా ఉంటుంది. ఈ సమయంలో నీకు ఎవరి తోడు ఉండకపోయినా ఒక కనిపించినటువంటి శక్తి మాత్రం నిన్ను చాలా జాగ్రత్తగా కనిపెట్టుకొని ఉంటుంది. అదే భగవంతుడి శక్తి. నీ మనసులో ఉన్నటువంటి మనోవేదన అంతా నాకు తెలుసు. నువ్వు కుమిలిపోవడమే తప్ప, నువ్వు ఎక్కువగా ఆలోచిస్తూ ఆరోగ్యాన్ని పాడు చేసుకోవడమే తప్ప ఇంకేమీ లాభం అనేది ఉండదు. అంతగా ఆలోచించే ప్రయత్నం అసలు చెయ్యొద్దు. లోకంలో కనీసం అసలు వసతి, తిండి, కట్టుకోవడానికి కనీసం దుస్తులు, తలదాచుకోవడానికి కాస్తంత స్థలం లేనటువంటి అభాగ్యులు ఎందరో ఈ ప్రపంచంలో ఉన్నారు. వారందరినీ ఒక్కసారి గుర్తు చేసుకో. వారందరిలో నేను లేనని ఒకసారి నువ్వు గుర్తు చేసుకో. అలా సంతోషించు. అదే ధైర్యాన్ని తెచ్చుకో. అలాంటి జీవితం నీకు రాలేదు కదా, కానీ సంతోషించు. వారు అనుభవించే కష్టం ముందు నీ కష్టం ఏ పాటిదో ఒకసారి నువ్వు తెలుసుకో. ఆ తర్వాత ఆలోచించు, వారి కష్టం ముందు నీ కష్టం, నీ సమస్య ఏ పాటిదో అనేది నీకే అవగతమవుతుంది. అంతేకాని లేని వాటి కోసం పరుగులు పెడుతూ ఉన్నటువంటి మంచి జీవితాన్ని దుర్వినియోగం చేసుకుంటూ ఉన్న సమయాన్ని అసలు సద్వినియోగపరచుకోకుండా లేని ఆనందాల కోసం వెతుక్కుంటూ పోరాడి నువ్వు బాధపడి ఉన్నటువంటి క్షణాలు చాలా ఎక్కువగా ఉంటాయి. అలాగే నీ సమస్యలను, నీ కోరికలను ప్రతి నిమిషం నాతో పంచుకోని అవసరం లేదు. ఒక్కసారి చెప్తే చాలు కదా. పదే పదే చెప్పి ఈ బాబాకు అన్నీ గుర్తుంటాయి. అదొక విషయాన్ని నువ్వు గుర్తుపెట్టుకో. బాబా నా సమస్య ఇది, నా కోరిక ఇది అంటూ ఒక్కసారి చెప్తావు కదా, అది చాలు. ఇక ఆ సమస్య గురించి మర్చిపో. నీ పని అందు నువ్వు శ్రద్ధ వహించు. అది ఎప్పుడు నీకు ఇవ్వాలనేది నాకు బాగా తెలుసు. అప్పుడు ఆ సమయం రాగానే తప్పకుండా నువ్వు నన్ను అడగకపోయినా క్షణాల్లోనే నీకు అందేలా చేస్తాను. దేనినైనా కానీ కాలమే కదా సమాధానం చెప్తుంది దేనికైనా. అయినా నీకు ఎంతటి భాగ్యవంతమైనటువంటి జీవితాన్ని ఇచ్చినా కూడా నువ్వు ఏదో కోల్పోయినట్లుగా ఎప్పుడు కూడా ఎక్కువగా ఆలోచిస్తూనే ఉంటావు. అప్పుడు నీకే అవగతమవుతుంది. ఒక్కసారి ఆలోచిస్తే ఆరోగ్యాన్ని ఇచ్చాను, తిండికి బట్టకు లోటు లేకుండా చేస్తున్నాను, ఇవి చాలవా చెప్పు. ఇంకా నీ కుటుంబాన్ని పోషించే శక్తిని కూడా నువ్వు చేసే ప్రయత్నం మీదనే ఆధారపడేలా ఉంటుంది ఉంటుంది. నా బాధ్యత ఎప్పుడు కూడా నేను నెరవేరుస్తూ ఉంటాను. నీ ఓపికను భగవంతుడు తప్పకుండా ఏదో ఒక రూపంలో పరీక్షిస్తూ ఉంటాడని గుర్తుపెట్టుకో.
నీకు కూడా కష్టంలో వచ్చేటువంటి ఆనందం ఏమిటో, ఆ విలువ ఏమిటో అర్థమవుతుంది. కాబట్టి ఎక్కువగా దేనికి తొందరపడద్దు. పనిలో ఆలస్యం అవుతుందని అసలు నిరాశ చెందొద్దు. ప్రతి పని వెనుక ఒక పరమార్థం ఉందని తప్పకుండా నువ్వు గుర్తుపెట్టుకో. ఆలస్యం అయినా సరే నీ గమ్యాన్ని నువ్వు చేరుకోవడమే కదా ప్రథమ కర్తవ్యం. కాబట్టి ఎందులోనూ తొందరపడి నిర్ణయాలు తీసుకోవద్దు. నిన్ను ఇలా చూస్తూ ఉంటే నాకు నిజంగా చాలా బాధగా ఉంటుంది. నువ్వు ఇలా దుఃఖంతో మనస్సు నిండా కూడా నీ బాధలతో సతమతమవుతూ ఎవరికి చెప్పుకోవాలో తెలియక ఏం చేయాలో తెలియనటువంటి దీన పరిస్థితులు అయితే నువ్వు లేవు. కాబట్టి నాకు నీ గురించి అంతా తెలుసు. చిన్న చిన్న సమస్యలకి అలా కృంగిపోతే ఎలా చెప్పు? ఏ సమస్య వచ్చినా సరే నీకు ఏదో ఒక పాఠమైతే నేర్పించే వెళ్తుంది. అలాగే నీకు ఎన్నో తెలియనటువంటి నిజాలను, నీలో ఉన్నటువంటి శక్తి సామర్థ్యాలను, నైపుణ్యాన్ని అవి బయటకు తీసేలా చేస్తాయే తప్ప అవేమీ నీ వద్ద శాశ్వతంగా నిలిచి ఉండవు. సమస్య అంటూ వచ్చినప్పుడే నీలో ఏదో తెలియనటువంటి శక్తి దాగి ఉందని, అలాగే ఏదో పట్టుదల, ఏదో చేయగలిగినటువంటి ధైర్యం నీకు నేర్పిస్తుంది. అప్పుడే నీకు సొంత ఆలోచనలు చేసి ముందుకు సాగేటువంటి ఒక గొప్ప కర్తవ్యాన్ని నీకు బోధపరిచేలా సహాయం చేస్తుందే కానీ నీకు ఎప్పుడు కూడా అవి ప్రమాదం వాటిల్లేటువంటి పెద్ద పెద్ద కష్టమైతే రావు. ఒకవేళ అలాంటి కష్టాలే నీకు కలిగితే కనుక ఈ సాయిని నేను చూస్తూ ఉంటానా చెప్పు? ఒక్కటైతే బాగా గుర్తుంచుకో, నీ సంతోషమే భగవంతుడు సంతోషంగా భావిస్తాడు. నీలో దాగి ఉన్నటువంటి ఆ పరమాత్మ నువ్వు కష్టంలో ఉంటే ఆయన కూడా కష్టంలో ఉన్నట్టే కదా. నీ మంచి కోసం నిన్ను కంటికి రెప్పలా కాపాడుతున్నటువంటి ఆ భగవంతుడికి నువ్వు ముందు కృతజ్ఞతలు చెప్పుకో. ఇంకా కొందరితో ఆరోపణలు చేయవలసినటువంటి నిర్ణయాలు కూడా వస్తాయి. కానీ నువ్వు మాత్రం వారితో ఎప్పుడు కూడా వాదోపవాదనలకు వెళ్ళొద్దు, గొడవలు పడద్దు, కోపంతో ఉండొద్దు, చికాకులతో ఉండొద్దు. జీవితంలో అలాంటి వ్యక్తులను నమ్మడం కన్నా మనం దూరంగా ఉండడం చాలా గొప్ప విషయం. ఈ ఒక్క విషయాన్ని నువ్వు గుర్తుపెట్టుకుంటే చాలు, నీకు ధైర్యాన్ని, స్థైర్యాన్ని నేను తప్పకుండా ఇస్తాను. సమస్య నుండి బయటపడేటువంటి తెలివితేటలను కూడా ఇచ్చాను. సమయస్ఫూర్తితో మెలిగే చాతుర్యాన్ని కూడా ఇచ్చాను. నిన్ను కనిపెట్టుకొని ఉండేటువంటి ఈ సాయిని నేనే. నువ్వు నాకు ఏమి ఇవ్వకపోయినా పర్లేదు, కానీ నమ్మకాన్ని మాత్రం అసలు కోల్పోవద్దు. కన్ను తెరిస్తే జననం, కన్ను మూస్తే మరణం, ఈ రెండిటి మధ్య ఉన్నదే మన జీవితం. కాబట్టి నువ్వు ఎంత తేలికైంది మన జీవితం కాదు. ఈ జీవన ప్రయాణంలో గెలుపోటములు, కష్ట నష్టాలు వస్తూనే ఉంటాయి. ముళ్ళు, రాళ్ళు, ఎదురు దెబ్బలు తగులుతూనే ఉంటాయి. కొందరు వ్యక్తులు మృగాల్లా ప్రవర్తిస్తూ ఉంటారు, రాక్షసుల్లా వెంటాడుతూ ఉంటారు, ఆటుపోట్లు, సమస్యలు వస్తూ ఉంటాయి. అంత మాత్రాన మీ జీవితం నుండి మీరు పారిపోలేరు కదా. ఎంతటి ఆపద వచ్చినా సరే నా భక్తులు మాత్రం నన్ను స్మరించుకుంటూనే ఉంటారు. నమ్మిన వారి పట్ల అండగా నేను ఎప్పుడు కూడా నిల్చొని ఉంటాను. కొండంత ధైర్యాన్ని ఇస్తాను, కష్టాల నుండి గట్టెక్కిస్తాను. కాబట్టి నిశ్చితంగా ఉండు. నేనున్నాను కదా, నీ పరిస్థితులన్నీ చక్కబెడతాను. నీకు చక్కటి జీవితం, నీవు ఎదురు చూసేటువంటి ఆ ఉద్యోగం నీకు తప్పకుండా వస్తుంది. చివరకు నువ్వు సంతోషంగా ఉంటావు. మీ తల్లిగారిని నిరంతరం కూడా గుర్తుకు చేసుకుంటూ ప్రతి పని అమ్మకు చెప్పి చేయి. అమ్మ ఆశీర్వాదం ఉంటే తర్వాత ఏదైనా కూడా నువ్వు సాధించగలవు. తప్పకుండా ఆ పెద్ద సంకల్పమైన తప్పకుండా సిద్ధిస్తుంది. సమయం గడిచిపోయిన కొద్దీ ఆందోళన ఎక్కువ అవుతుంది కదూ. కంగారు పడవలసిన అవసరం లేదు. దేన్ని కూడా తేలికగా తీసుకోవద్దు. సమయానికి అన్నీ అందుతాయి. నీ సాయిని నేను చెప్తున్నాను కదా, ప్రశాంతంగా జీవితాన్ని సాగించు. ఉద్యోగం నీకు అతి త్వరలోనే రాబోతుంది. కాబట్టి సంతోషంగా నీ కుటుంబంతో గడిపేటువంటి రోజులకు ఆహ్వానం చెప్పబోయేటువంటి సమయం అనేది రాబోతుంది. కాబట్టి ఇకనైనా కూడా ఎక్కువగా ఆలోచించకుండా సంతోషంగా ఈ సాయి నామస్మరణతో ఎప్పుడు కూడా నీకు ఆ మంచి రోజులు వస్తాయా అని ఆశగా ఎదురు చూస్తూ ఉండు. సో విన్నారు కదండి, బాబాగారు ఇచ్చినటువంటి ఈ సందేశం మీ అందరికీ నచ్చిందని నేను అనుకుంటున్నాను. నచ్చితే కనుక మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ అనేది నాకు ఎంతో మోటివేషనల్గా ఉంటుంది. ఇంకొన్ని సాయిబాబా సందేశాలు చేయడానికి నాకు మీరు ఇచ్చే ఒక బూస్టప్ లాగా ఉంటుంది. కాబట్టి వీడియో చూసి వెళ్ళే వాళ్ళందరూ మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఇంకొంతమందికి షేర్ చేయడానికి ప్రయత్నం అయితే చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.